స్వామి ఏంటండి దావోస్ లో సార్ ఓకే అమ్మ రోజా గారికి కి దావోస్ కి ఏంటో తెలియదు నన్ను ఏం చేయమంటారు స్వామి ప్రభావం తెలీదు దాంతో అవగాహన లేనట్టుంది కొంచెం వాస్తవం లేని జ్యూరిక్ లో మేము దిగిన రోజు తెలుగు వాళ్ళందరూ బాబు గారిని కలవాలంటే మండే ఆఫ్టర్నూన్ ఏడు వందల మందితో ఎందుకంటే అక్కడ అందరూ బాగా కష్టపడతారు ఉద్యోగాలకు వెళ్ళే వ్యక్తి మండే ఆఫ్టర్నూన్ ఏడు వందల మంది ఒక మీటింగ్ పెట్టుకుంది అక్కడ ఒక అతను నాకు ఎత్తాడు చూపించాడు పేపర్ అన్నా బుక్ గురించి మాట్లాడు అని చెప్పాడు అతనికి సమాధానం చెప్తా నేను మాట్లాడాడు ఆ వస్తుంది రెండో రెండోది మళ్ళీ చెప్తున్నా బుక్ గురించి ఎందుకు వాళ్ళు భయపడుతున్నారు రెడ్ లో విశాఖపట్నంలో చెప్పా విజయనగరంలో ముగింపు సభలో కూడా చెప్పా రెడ్బుక్ లో నేనేం చెప్పాను ఏ అధికారులు నాయకులు చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలి పెట్టను అన్న ఎందుకు భయపడుతున్నారు సార్ చట్టాలు ఉల్లంఘించే వాళ్ళు అన్నాను కదా ఎందుకు భయపడుతున్నారు చట్టాలు ఉల్లంఘించలేకపోతే ఆగి ఇంట్లో పడుకోండి అంటే భయపడుతుంది చట్టం ఉల్లంఘించింది కదా అది ఆయన నడితే బాగుంటుంది సార్ నాకేం తెలుసు నేను చట్టాన్ని ఉల్లంఘించే వాళ్ళని ఇబ్బంది పెడతాను నేను ఎస్ ఎస్ అన్న ఇప్పుడు నేను ఆల్రెడీ వాళ్ళందరితో టచ్లో ఉన్నా వాళ్ళు అడిగిన బేసిక్ ఎమ్యూనిటీస్ ఇప్పుడు బస్సు అడిగారు స్ట్రీట్ లైటింగ్ అడిగారు ఆ బేసిక్ దాని తర్వాత రాత్రి మన మొబైల్ పోలీస్ యూనిట్ ఉంటే అన్నారు అవన్నీ మనం ఏర్పాటు చేసాం అవన్నీ మనం ఏర్పాటు చేసాం ఇన్సెంటివ్స్ విషయంలో కూడా నేను కేశవంతో మాట్లాడు త్వరలోనే అది రిలీజ్ చేస్తాను దానికి సందేహం లేదు కొత్త కంపెనీస్ ఆల్రెడీ ఇప్పుడు టీసీఎస్ ఇది ఓపెన్ బుక్ విషయం లేదు రెడ్ బుక్ కాదు ఓపెన్ బుక్ కూడా మేము ఇక్కడ అంటే చాలా స్పష్టంగా వాళ్ళు ఆల్రెడీ భూముల కోసం కూడా ఎత్తుకుతున్నారు త్వరలోనే భూములు కేటాయించి వాళ్ళ క్యాంపస్ కూడా ప్రారంభించబోతున్నారు ఈ లోపల టెంపరీగా వేరే బిల్డింగ్స్ కూడా ఏర్పాటు ఎస్ ఐటాప్ ఉంది ఇంకా ఐటాప్ ఇస్ స్టిల్ కంటిన్యూయింగ్ వాళ్ళు డైరెక్ట్ గా నాతో టచ్ లో ఉన్నారు డైరెక్ట్ అవసరం లేదండి వాట్సాప్ మెసేజ్ చాలా మంది నాకు జస్ట్ ఒక మెసేజ్ పెడితే నేను పరిగెడుతున్నాను నాకు ఎలాంటి డౌట్ లేదు త్రీ మంత్స్ తొంభై రోజుల్లో వస్తుంది సార్ తీసియర్స్ తొంభై రోజుల్లో ఆఫీస్ ప్రారంభించబోతుంది క్యాంపస్ కోసం భూమి ఎత్కాము అది వాళ్ళు చూస్తున్నారు ఫైనలైజ్ అయినా ఒక రెండు మూడు సంవత్సరాలు పడుతుంది కట్టాలి కదా క్యాంపస్ అనేది టైం పడుతుంది మినిమం ఒక్క నిమిషం టూ ఇయర్స్ పడుతుంది క్యాంపస్ కట్టేదానికి ఈ లోపల టెంపరీ అంటే రెంట్కి తీసుకుని అకామిడేషన్ స్టార్ట్ అవుతుంది మళ్ళీ అన్నడుతూ ఏంటి స్వామి అంత న్యూస్ మీ దగ్గర ఉంటే అవును మీకే నాకను బాధ మళ్ళీ మీరే నేను వాళ్ళతో వాళ్ళ టెక్నికల్గా నేను చెప్పకూడదు స్వామి ఎన్డీఏలో ఉన్నాను నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ సైన్ చేశాను నేను చెప్పకూడదు ప్లీజ్ అండర్స్టాండ్ లీగల్లీ బైండింగ్ కదమ్మా మళ్ళీ నేను ఇదే కోర్టుకి రావాలి ఓకే అది నేను ఎందుకంటే అది ఎన్డీఏలో ఉన్నాం వెనుక అంచనా ప్రకారం ఐదు సంవత్సరాల్లో కనీసం ఐదు లక్షల మంది ఐటీ రంగంలో వైజాగ్లో ఉద్యోగాలు కల్పిస్తాం ఐదు లక్షలు ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నా రెండు వేల పద్నాలుగు నుంచి ఒక్క నిమిషమా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక రెసిస్టెన్స్ ఉండే ఎందుకో కానీ నేను ఎంత ట్రై చేసినా అంత ఈజీగా వచ్చేవాడు కాదు కానీ ఈసారి చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు లేదు చేయాలి ఆంధ్ర రాష్ట్రంలో మేము అనుకున్నంత స్థాయిలో మేము ఏనాడు పెట్టుబడులు పెట్టలేదని విప్రో ఇంక్లూడింగ్ విప్రో విశ్వత్ ప్రేమ్జీతో కూడా నేను మాట్లాడాను వాళ్ళతో కూడా డిస్కషన్ సో అందరు కూడా ఇప్పుడు ఎక్స్పాన్షన్ మోడ్లో ఉన్నారు లేదు ఎట్టి పరిస్థితుల్లో వైజాగ్లో చేయాలని తప్పంతో ఉన్నారు నేను అనుకుంటా కనీసం ఐదు లక్షల మంది కన్నా చేయగలుగుతాను బ్యాంగ్లూరు తర్వాత హైదరాబాదే స్వామి ఇప్పుడు ఓపెన్గా మాడుకుంటే బెంగళూరు ఐటీ రంగంలో బెంగళూరు నెంబర్ వన్ దాని తర్వాత వైజాగ్ దాని తర్వాత చెన్నై కూడా ఉంది మన ప్రభుత్వ ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఐటీ రంగంలో కొత్తవి వచ్చినాయి ఇప్పుడు డీప్ టెక్నాలజీ మనకి బిగ్ డేటా మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ వచ్చినాయి అవన్నీ వాడి మనం లీప్ ఫ్రాక్ చేయాలనేది మనం ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం దాంట్లో భాగంగా డేటా సిటీ ఎవరు డిస్కస్ చేస్తాము కాగ్నిసెంట్ వాళ్ళతో మాట్లాడడం టీసీఎస్ వాళ్ళు వచ్చేసారు ఇన్ఫోసిస్ వాళ్ళు క్యాంపస్ ఎత్తుకున్నారు దాని తర్వాత విప్రోలో ఎక్స్పాండ్ చేస్తాం అనుకుంటున్నాను ఇట్లా టాప్ హండ్రెడ్ కంపెనీస్తో మేము డిస్కషన్ చేస్తాం అది ఒక భాగం రెండోది జీసీసీ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ అని పెట్టారు అదేంటంటే ఫార్చ్యూన్ టూ థౌజండ్ కంపెనీస్ ఉంటాయి అంటే మనం జనరల్గా ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ అంటాం అంటే పెద్ద కంపెనీ దాని కింద ఉంటాయి అంటే టూ హండ్రెడ్ మిలియన్ త్రీ హండ్రెడ్ మిలియన్ డాలర్ రెవెన్యూ ఉన్న కంపెనీలు కూడా ఉంటాయి అంటే ఐదు రెండు వేల ఐదు వందల కోట్ల నుంచి మూడు వేల కోట్లు రెవెన్యూ కంపెనీ వాళ్ళందరూ కూడా భారతదేశంలో ఒక డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలనుకుంటున్నారు దాన్ని జీసీసీ అంటారు ఆ జీసీసీ కూడా డైరెక్ట్గా వాళ్ళు పెట్టుకుని ఏం చేస్తారంటే కాగ్నసెంట్ అన్నో ఏఎన్ఎస్ఆర్ లాంటి సంస్థలతో వాళ్ళు మాట్లాడి మీరు పెట్టండి మీ దాని మేము కొంటాండి సో వాళ్ళతో కూడా మేము టచ్లోకి వెళ్ళి వాళ్ళతో కూడా మీరు జీసీసీ పెట్టండి భూములు నేను చౌక్కేస్తాను నేను ఏ స్థాయికి వెళ్ళాను అంటే మీ అందరు వేయడండి మొదటి ఐదు వందల ఐటీ కంపెనీలకి భారతదేశంలోనే ఇవ్వని విధంగా అతి తక్కువ ధరకి భూమి ఇస్తాను నేను హామీ అతి తక్కువ ధర ఫస్ట్ కేటాయింపు అయిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు నేను కమిట్మెంట్ ఇచ్చాడు ఆవర్స్లో మొదటి ఐదు వందల కంపెనీలు నేను ఎందుకు చెప్తున్నానంటే విశాఖపట్నాన్ని తీసుకురావడానికి ఒక పక్కన మనకి టాలెంట్ ఉంది దాంట్లో ఎలాంటి సందేహం లేదు బట్ కంపెనీలు కూడా తీసుకురావాలంటే భూములు కానివ్వండి ఎక్కువ సిస్టమ్ మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం అది చేసాం గతంలో హెచ్సిఎల్ కూడా నేను అటెండ్ ఇచ్చాను చాలామంది ఎగతాలు చేశారు కానీ ఈ వెళ్ళి మీరు చూడండి విజయవాడ హెచ్సీఎల్ ఎక్స్పెండ్ చేస్తున్నారు ఇప్పటికే నాలుగు వేల మంది పని చేస్తున్నారు అది ఎక్స్పెండ్ చేస్తాం అదే ఆనాడు మేము వేసిన ఎత్తనాం విశాఖపట్నంలో పెద్ద ఎత్తున ఐటీ పరిశ్రమలు వస్తాయి మార్క్ మై వర్డ్స్ డేట్ టైం స్టాంప్ కూడా చేస్తాం వాళ్ళు ఆపమంటున్నారు మీరేం ప్రశ్నలు అడుగుతున్నారు మీకు ఎండ మీకు బాగా చూడలే కను నాకు పర్లేదు నాకు అలవాడేవా పాదయాత్రలో నడిచే కదా అగే ఉంది ఎవరికి ఇచ్చామండి కీలకమైన పోస్టింగ్ ఎవరికి ఇచ్చాం స్వామి మీరు చూస్తే చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్స్ వెయిటింగ్ ఫర్ పోస్టింగ్ వినండి కొంచెం కూర్చోండి చాలా మంది ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా వెయిటింగ్ ఫర్ పోస్టింగ్ ఆల్రెడీ కేసులు కూడా పెట్టాము ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి రానియండి వన్ బై వన్ చేయనియండి సార్ సిస్టం అంటే ఇది కక్ష సాధింపు కాదు చట్టం ప్రకారం నేను వెళ్ళాలి లెట్ మీ డూ మై డ్యూటీ అమ్మా అవును అవును దానికి ఏం అమ్మా నెక్స్ట్ బడ్జెట్లో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని రతన్ టాటా గారి పేరుతో పెట్టా అమ్మా దానికి ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి దానికి ఒక పాలసీ మేము తీసుకొస్తాం నెక్స్ట్ బడ్జెట్లో పెట్టి ఏప్రిల్ నుంచి మేము సీట్ చేస్తాం